ఇది యాక్చువల్గా ఏంటంటే రెండు వేల పదహారవ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి అంటే అందరికీ తెలిసినటువంటిదే. వారు ఏం చేశారంటే రెండు వేల పదహారవ సంవత్సరంలో అంతర్జాతీయ పప్పు ధాన్యాల సంవత్సరం, అది దిన దినోత్సవం కాదు, అంతర్జాతీయంగా పప్పు ధాన్యాల సంవత్సరం అనేటువంటిది రెండు వేల పదహారులో చేపట్టడం జరిగింది. అది ఆ కార్యక్రమం ఎప్పుడైతే రెండు వేల పదహారులో బాగా మంచిగా సక్సెస్ అయిందో, పప్పు దినుసుల గురించి బాగా మనం చెప్పుకోవాలి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఎప్పుడైతే నిర్ణయం తీసుకొని ఆ రోజు ఆ సంవత్సరం చేపట్టారో అది బాగా అన్ని దేశాల్లో కూడా చాలా సక్సెస్ఫుల్ గా చేయడాన్ని దృష్టిలో పెట్టుకొని ఏం చేశారంటే ఇది ఒక సంవత్సరం తోటి చేసుకుంటే సరిపోదు, దీన్ని ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలని నిర్ణయం చేసుకొని రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి దాని పేరు మార్చి ప్రపంచ పప్పు దినుసుల దినోత్సవం అని మనం రెండు వేల పంతొమ్మిది నుంచి చేపట్టుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేపట్టాలి, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మతలబ్ అంటే దాని యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటని కనుక చూసుకున్నట్లయితే ఒక నాలుగైదు ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు ఉన్నాయి. మనుషుల ఆరోగ్యాన్ని కాపాడడంలో అవి చాలా ఉపయోగపడతాయి. సో అవి ఏ రకంగా ఉపయోగపడతాయి అనే విషయాన్ని ప్రతి వాడికి, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాడి వరకు, స్కూల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఆఫీసులో ఉన్న వాళ్ళకి కావచ్చు, అందరికీ కూడా తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఉద్దేశంగా పెట్టుకోవడం జరిగింది. అలాగే రెండవది ఏంటంటే ఈ పప్పు దినుసులకు ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ కొన్ని కొన్ని పంటలు వేసినప్పుడు ఈ పంట ప్రతి సంవత్సరం వేయొద్దు అని చెప్తాం, వరిని ఎక్కువ సాగు చేయొద్దు, పత్తిని ఎక్కువ సాగు చేయొద్దు అని చెప్తాం. కానీ పప్పు దినుసులను సాగు చేయొద్దు అని చెప్తాం మనం? చెప్పము. ఎందుకంటే దానికి ఉన్నటువంటి ప్రత్యేకత అది. అంటే అది వాతావరణాన్ని ఖరాబ్ చేసేది కాదు, భూములను కానీ వాతావరణాన్ని కాపాడేటువంటి పంట. కాబట్టి ఆ విషయం గురించి కూడా అందరికీ అవగాహన కల్పించాలనేటువంటిది రెండవ ఉద్దేశం. మూడవది చాలా ముఖ్యమైనటువంటిది, మనం పప్పు దినుసుల గురించి ఎంత గొప్పగా చెప్పినా రైతులకు కూడా సపోర్ట్ చేయాలి. అంటే సపోర్ట్ చేయడం అంటే రైతులకు సంబంధించినటువంటి నాణ్యమైనటువంటి విత్తనం ఇవ్వడం, వాళ్ళకి సంబంధించినటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వడం, వాళ్ళు పండించినటువంటి పప్పు దినుసులను కొనడం, వాళ్ళకి కావాల్సినటువంటి క్రిటికల్ ఇన్పుట్స్ ఇప్పించడం, వీటి మీద కూడా రైతులకు అవగాహన కల్పించాలనేటువంటిది మూడో ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అదేవిధంగా నాలుగవది చాలా ముఖ్యమైనటువంటిది, ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలలో మనం చాలా కంఫర్టబుల్గా ఉన్నాం, కానీ ఆఫ్రికా లాంటి దేశాల్లో ఇప్పటికీ కూడా ఆకలితో అలమటిస్తున్నారు. అక్కడ సరైన నీటి వసతి ఉండదు, అక్కడ వరి కానీ గోధుమ లాంటి పంటలు పండించడానికి సాధ్యం కాదు. సో అట్లాంటి పరిస్థితులలో కొంచెం ఆకలిని తీర్చడానికి ఒక ప్రధానమైనటువంటి పంట ఏదని చూసుకుంటే పప్పు దినుసులు, ముఖ్యంగా కంది లాంటి పంటలు. సో వాటి మీద కూడా కొంత అవగాహన కల్పించాలనేటువంటిది ఒక కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. అట్లాగే పప్పు దినుసులకు ఉన్న మరో గొప్పతనం ఏంటంటే అవి ఎప్పుడైనా కూడా భూమిని నష్టం చేసేటువంటి పంట కాదు. భూమి యొక్క లక్షణాలను కానీ భూమి యొక్క సారాన్ని పెంచేటువంటి పంట. ఒక్కొక్క టాపిక్ మీద ప్రజెంటేషన్ ఇస్తారు. మేడం గారు ముఖ్యంగా ఏంటంటే పప్పు దినుసుల విస్తీర్ణాన్ని ఎట్లా పెంచాలి, నాన్ ట్రెడిషనల్ అంటే మనం మామూలుగా కన్వర్ట్ చేయాలి అని చెప్తున్నారంటే ఈ సంవత్సరం దాన్ని ఒక సూపర్ ఫుడ్ కింద మనం కన్సిడర్ చేయాలని. మనకందరికి ఇప్పుడు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ పిల్లలు కానీ మన పిల్లలు కానీ సూపర్ ఫుడ్ ఏదైనా అంటే ఏమంటాడు, పిజ్జాలు బర్గర్లు అని చెప్తాడు. అవి కావు. సూపర్ ఫుడ్ అంటే ఏంటంటే పప్పు దినుసులతో తయారు చేసినటువంటి ఏ పదార్థమైనా కూడా దాన్ని మనం సూపర్ ఫుడ్ గా కన్వర్ట్ చేసుకోవాలి. సో ఆ దిశగా మనం అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని గురించి ఇంకా సార్ పోషక సార్ ఉన్నారు, వారు చాలా వివరంగా చెప్తారు. అట్లాగే ఇంకొక ఉద్దేశం ఏంటంటే ఈ సంవత్సరం మన ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కొద్దిగా దృష్టి పెట్టి మనకు వీలైనప్పుడల్లా మన ఇంట్లో కానీ మన పిల్లలతో కానీ ఇప్పుడు మనం తింటున్నటువంటి పప్పు దినుసుల మోతాదు కంటే కూడా ఇంకా కొంచెం పెంచి మటన్ చికెన్ తగ్గించండి, పప్పు దినుసులను తినడం అనేటువంటి ఇంకా కొంచెం పెంచుకోవాలి. సో ఈ రెండు అంశాల గురించి బాగా అవగాహన కల్పించాలని ఈ సంవత్సరం పెట్టారు. ఏంటంటే పప్పు దినుసులను సూపర్ ఫుడ్ గా గుర్తించాలి, పప్పు దినుసులు మనం వాడుతున్న మోతాదును పెంచి వాడుకోవాలనేటువంటి ఈ రెండు కాన్సెప్ట్లను ఈ సంవత్సరం పెట్టడం జరిగింది. దీన్ని మీరందరూ కూడా గుర్తుంచుకొని మీ మీ స్థాయిలో ఎవరికైతే అవసరం వాళ్ళకి మీరు సరైనటువంటి సమయంలో వారికి అవగాహన కల్పిస్తారని నేను కోరుకుంటున్నాను.
పత్తి పండించి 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 వీళ్ళేం మిగిలదు, మనం చేసుడే ఉన్నది ఇలా మిగిలేదేం లేదు అని ఒక నిర్ణయం తీసుకొని గత మూడు సంవత్సరాల నుంచి ఆ భూమి పత్తికి అనుకూలంగా ఉన్నప్పటికీ, తను పత్తి సాగు చేసే పరిస్థితి తనకు ఉన్నప్పటికీ పత్తి పక్కకు పెట్టి కంది వేయడం మొదలుపెట్టారు. ఈ సంవత్సరం వాళ్లకు ప్రస్తుతం వేసిన కందిలో దాదాపు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు వేసింటాను. ఒక్కొక్క ఎకరా నుంచి పది నుంచి పదకొండు క్వింటాల కంది సో ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన కొంచెం తక్కువ మాట్లాడతాడు, అందుకే నేను చెప్తున్నాను నుంచి ఏ రకంగా లెక్క చేసినా పత్తి కంటే రెండు రూపాయలు కందులు మిగులుతున్నాయని మనస వాచ కర్మను నమ్ముతున్నాడు ఆయన. అందుకొరకే ఆయన మనం ఎలా ఫెలిసిటేట్ నిర్ణయించుకున్నాం.
నా యొక్క నమస్కారాలు. మాకు వ్యవసాయం ఉన్నది. మేము తెల్లారితే బయట ఉంటాము. అది పత్తి పెడతాం ఫస్ట్, అది తీసేసి కంది చేను వేసినాము. అందులో పెసర్లు, మినుములు, కొబ్బరిలు వేసినాము. కందులు కూడా వేసినాము. యాభై కిలోల కందులు కూడా వేసినాము. మేము వ్యవసాయం చేసుకుంటాం. అందరికీ.
అందరికీ నమస్కారం. నా పేరు కరుణాకర్ రెడ్డి, సిద్దిపేట సిద్దిపేట డిస్టిక్ మాది. నేను వరి తర్వాత యాసంగి వరి తర్వాత ఐదు ఎకరాలు పెసరేసాను. పెసరేస్తే ఎకరానికి మూడు క్వింటాలు వెళ్ళాయి నాకు. అది పెసరు అల్లే దున్నేస్తే నాకు ఎకరానికి నలభై నాలుగు క్వింటాలు పచ్చి వడ్లు వెళ్ళాయి. దాంతో పాటు ఇప్పుడు యాసంగి వరి సుద్ధా సూపర్ ఉంది. అందరికి ఎర్రబడ్డలేదు ఎర్రబడలేదు, సెకండ్ క్రాప్ బాగానే ఉంది. మా పల్లవి మేడం చెప్తుంది కాబట్టి దాని దాని ప్రకారం చేసుకుంటున్నాం మేము. యూరియా తగ్గించారు సార్. ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ డోస్ లా ఐదు ఎకరాలు మూడు బస్తాలు యూరియా వేసినా, నాకు రెండు బస్తాలు పొటాష్ చేసిన. ఎప్పుడు వేసినా ఇక్కడ ముప్పై కిలోలు వేస్తున్నా యూరియా, మూడు డబ్బాలు ఇస్తున్నా సార్. మా పక్క ఆయన పదకొండు ఎకరాలకు ముప్పై బస్తాలు వేసింది నా మొబైల్.
మరి రైతులందరి యొక్క కరుణాకర్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోవాలి. మన నేలను సారవంతం చేసుకుంటూ తగ్గించడం ఒక ముఖ్య ప్రాముఖ్యత. పప్పు దినుసు చేసి కందిలో చుట్టుపక్కల కోతల బెడద నుంచి తగ్గించుకొని అధిక దిగుబడిని పొందిన రైతులు ఇతన్ని ఒకసారి చప్పట్లు కొట్టాలని కోరుతున్నాను.
భరత్ రెడ్డి గురించి నేను ఒక పాయింట్ చెప్తా, మీ అందరికి తెలియాలి. భరత్ రెడ్డి భరత్ రెడ్డి ఎవరంటే అశోక టాకీస్ కృష్ణారెడ్డి గారు పెద్ద కొడుకు కొడుకు మనవడు. భరత్ రెడ్డి హైదరాబాద్ అమెరికాలో ఇరవై ఐదు సంవత్సరాలు ఉండి అమెరికా లోపల సిటిజన్ భరత్ రెడ్డి. కానీ అక్కడికంటే కొందరు ఏంటంటే ఉట్టిగా ఏదో ప్యాషన్ కూడా మామూలుగా అగ్రికల్చర్ ఏదో చేయాలి కాబట్టి చేస్తారు. కానీ ఆయన ఏంటంటే అమెరికాలో సిటిజన్షిప్ ఉన్నప్పటికీ దాన్ని పక్కకు పెట్టి మా తాతగారు కృష్ణారెడ్డి గారు ఏదైతే వ్యవసాయం చేసినారో దాన్ని నేను కూడా చేయాలని వచ్చి దాదాపు నాలుగేళ్ల నుంచి మా దగ్గరికి చూస్తున్నాను. చాలా ప్రేమగా చేస్తాడు వ్యవసాయం, అంటే చాలా ఇష్టపడి చేస్తాడు వ్యవసాయం. ఆ ఊర్లో ఏంటంటే అన్ని కోతులు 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 అన్ని కోతులు ఉన్నా కూడా కష్టపడి వాళ్ళని వీళ్ళని పట్టుకొని ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్ పెట్టించి దాంట్లో పత్తి కాకుండా దాని బదులు కందులు వేయించి ఇవాళ కందుల దిగుబడి ఆయనకి ఎకరానికి పది క్వింటాలకు పైన దిగుబడి వచ్చినట్టు క్రాపులు పండించి ఏంటంటే అందరూ వ్యవసాయం చేసుకోవాలని పది మంది చెప్పడమే కాకుండా తను చేసుకున్నాడు. ఆయన ఆయన నిజానికి వ్యవసాయం చేయాల్సిన అవసరం ఏం లేదు ఆయనకి, కానీ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ తోటి శ్రద్ధతోటి చాలా పది మందికి ఆదర్శంగా ఉండాలని చేస్తున్నారు. ఇలాంటి మంచి యువ రైతులను మనం శభాష్ అని మంచి భుజాలు తట్టి చేస్తే పది మందికి ఆదర్శంగా నిలుస్తారు వాళ్ళు.
మేము ఈ మధ్యనే ఒక పదిహేను ఇరవై రోజుల కింద వాళ్ళ గ్రామంలో మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళు మాట్లాడేటప్పుడు ఒక మాట అన్నాడు భరత్ రెడ్డి గారు, మీరు ఇన్ని అమెరికాలో సిటిజన్ అయ్యి ఇక్కడికి వచ్చి వ్యవసాయం ఏం చేస్తారని ఊర్లో అడిగితే ఆయన ఒకటే సమాధానం చెప్పాడు. వాళ్ళ తాత చెప్పినట్టు ఒకటే, నేను హోటల్లో నాకు లక్షల రూపాయల డబ్బులు వచ్చినా కూడా నాకు మామిడి తోటల అమ్మ అమ్మినప్పుడు కాయలు అమ్మినప్పుడు వచ్చిన లాభం ఉంటుంది చూడు, ఆ లాభం నాకు మంచిగా అనిపిస్తుంది. కానీ హోటల్ నుంచి లక్షల లక్షల పైసలు వచ్చినా కూడా నాకేం తృప్తి లేదు. వ్యవసాయంలో నాలుగు పైసలు సంపాదిస్తూ వచ్చినంత తృప్తి వేరే బిజినెస్ నుంచి వచ్చిన దాంట్లో ఉండదు అనే అటువంటి అంశాన్ని వాళ్ళు బాగా గుర్తుపెట్టుకొని వారు అంటే ఆర్థికంగా పెద్దగా ఇబ్బందులు లేకపోయినప్పటికీ కూడా సమస్యలు చాలా ఉన్నా కూడా వాటిని అధిగమిస్తూ ఇట్లాంటి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్లకు కూడా వాళ్ళకు స్ఫూర్తిదాయకంగా నిలబడుతున్నారు. ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. సో నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇండియాకి వచ్చేసిన మా పేరెంట్స్ కోసం. వచ్చినప్పుడు మా ఫ్యాక్టరీ ఉంది, హోటల్ ఉంది, సో బిజినెస్ is there. కాకపోతే అగ్రికల్చర్ మీద యుఎస్ లో ఉన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్, చిన్నప్పటి నుంచి మా తాతతో పోయేది అగ్రికల్చర్, ఎవ్రీ సండే సాటర్డే పోయేది చిన్నప్పటి నుంచి. అక్కడ నుంచి ఇంట్రెస్ట్ బాగా వచ్చింది. ఇక్కడికి వచ్చినాక మన సార్ అటాచ్ అయింది, వారి గైడెన్స్ లో నేను చేసిన. ఇప్పుడు మన మధు సార్ ఉంది ఇక్కడ, మధు సార్ ఉన్నారు ఇక్కడ, వెంకటరెడ్డి సార్, రుక్మిణి మేడం మొన్న ఫస్ట్ టైం కలిసిన. అంటే వాళ్ళు ఇచ్చే గైడెన్స్ తో మేము చేసినాము. So first last year last year మాకు ఐదు ఎకరాలు కంది పెట్టినాం. పెడితే మొలక దశలోనే కోతులన్నీ పీకేసినాం. సో పంట ఆపేసి దాని చుట్టూ సోలార్ పెట్టి సోలార్ పెట్టి మళ్ళీ కంది వేస్తే సోలార్ కి వన్ ల్యాక్ అయింది, ఐదు ఎకరాలకు వన్ ల్యాక్ అయింది. దాంట్లో ఏంటంటే పోల్స్ అన్ని మేమే తెచ్చుకున్నాం. అది ఒకటి మీరు చేసుకోగలిగితే తక్కువ పడుతుంది. ఒకసారి చూసి ఒకసారి నేను చూసిన, మా వ్యవసాయం చేసిన కూడా చూసి ఇప్పుడు మేమే వేసుకోగలుగుతాం. నెక్స్ట్ ఇన్నోవేషన్ ఏం చేసుకోవాలంటే మనం రోలింగ్ ఫెన్సెస్, అంటే ఒక దగ్గర వేసి దాని తర్వాత మళ్ళా తీసేసి వేరే పంట వేసుకుంటాం. అంటే సో ఒకటేసారి మొత్తం ల్యాండ్ మొత్తం ఏమంటారు సోలార్ పెట్టకుండా అవసరం ఉన్నప్పుడు పెట్టుకుని అవసరం ఉన్నప్పుడు తీసేసినట్టు ఉండాలి. అది కొద్దిగా అది దాన్ని ఇన్నోవేషన్ చేస్తున్నాము. చేసినాక సార్ సార్ వాళ్ళు వచ్చి ఈసారి కందులు ఏడు ఎకరాలు వేసినాం. ఏడు ఎకరాలలో we are expecting about ten to eleven, probably twelve కూడా టచ్ అవ్వచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ సీజన్ లో వేరే మేము దాదాపు పది ఎకరాల కంది వేసి దాంట్లో ఇంటర్ క్రాపింగ్ మొక్కజొన్న వేసి అది అయిపోయినాక మేడం ఒకటి చెప్పారు మన దోశ ఏమైనా అది ఆ ట్రై చేస్తున్నాం. So will see how it goes. Thank you.
Student recently completed plant breeding లో పిహెచ్డి పొందింది. చదువుకుంటూ మంచి వ్యవసాయం చేస్తూ విత్తనోత్పత్తి చేసుకుంటూ అధిక దిగుబడి పొందిన ఇటు రైతన్న ఇటు విద్యార్థి అన్న.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారము. ఈయన శంకర్, పిహెచ్డి స్టూడెంట్. అయితే మా రీసెర్చ్ స్టేషన్కి వచ్చి ఏమైనా కొత్త రకాలు ఉన్నాయా మేడం, సీడ్ ప్రొడక్షన్ చేస్తాము అని అన్నారు అనమాట. అప్పుడు ఎంజీజీ మూడు వందల ఎనభై ఐదు రకము కొత్తగా విడుదలైన రకం. సో ఆయనకి నేను ఒక పద్నాలుగు కిలోలు సీడ్ ఇచ్చాను. ఆయన రెండు ఎకరాల్లో పెట్టారు. పెట్టిన తర్వాత క్రాప్ ఫ్లవరింగ్ స్టేజ్ నుంచి పాడింగ్కి వెళ్ళారు. కాయ తయారయ్యేటప్పుడు వెళ్ళినట్లయితే మొత్తం ప్లాస్టిక్ ప్లాంట్ అంత మంచి మేనేజ్మెంట్ తో బాగా చేశారు. ఆయన ఎన్ని క్వింటాలు తెచ్చిచ్చారంటే నాకు పదిహేడున్నర క్వింటాలు తెచ్చిచ్చారు రెండు ఎకరాల నుంచి. అంటే ఏడు కిలోల విత్తనం ఇస్తే నాకు ఎనిమిది తొమ్మిది క్వింటాలు దిగుబడి ఇచ్చే సామర్థ్యం ఉన్న రైతు అనమాట. అదేవిధంగా ఈయన చూసుకొని నెక్స్ట్ ఇయర్ వాళ్ళ గ్రామంలో చాలా మంది రైతులు, చుట్టుపక్కల గ్రామంలో రైతులు కూడా మేము విత్తనోత్పత్తి చేస్తామని వచ్చారు. అందరు కూడా మంచి కష్టపడి తండా రైతులు, బాగా కష్టపడి బాగా పనిచేసే రైతులు. వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కళ్ళు తొమ్మిది ఎనిమిది తొమ్మిది క్వింటాలు. అయితే ఇట్లా ఇస్తా ఉంటే ఎకరానికి పెసలు. అయితే తర్వాత ఏంటంటే అంటే అన్ని రకాలు అట్లాగే సాధిస్తా ఉన్నారు. అయితే మా డిఆర్ గారు ఉన్నారు, రఘురామ్ రెడ్డి సార్. అయితే మీ మీ దగ్గర ఏమి ఎంత దిగుబడులు వస్తున్నాయని చెప్తున్నారంటే, అవును సార్ ఇక్కడ మా దగ్గర బాగా వస్తాయి, ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాలు మినిమం తీస్తారు. అంటే వరంగల్ రెండు మూడు క్వింటాలు వస్తుంది. నేను ఈసారి మాత్రం తప్పనిసరిగా నేను ఆ ఖాతా కూడా నేను వస్తానన్నారు. అప్పుడు ఏంటంటే కరెక్ట్ గా మార్చిలో సీడ్ ప్రొడక్షన్ వీళ్ళు ఎప్పుడు చేస్తారంటే కాటన్ తీసేసిన తర్వాత చేస్తారు. సో వీళ్ళందరూ వేస్తున్నారు సీడ్ ప్రొడక్షన్ ప్లాట్. అప్పుడు సార్ వచ్చారు, అందరు డాట్ సెంటర్స్ కానీ కేవీకేస్ అందరు శాస్త్రవేత్తలు అందరూ తీసుకొని అక్కడ ఆ రోజు విజిట్కి వెళ్ళాము మేము. చూసినప్పుడు ప్రతి ఒక్క ఫీల్డ్ లో కూడా చాలా బాగున్నాయి. అప్పుడు ఆ కాన్సెప్ట్ సార్ డెబ్బై రోజుల్లో డెబ్బై వేలు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అది ఒక వీడియోలా చేసి మొత్తం జెడ్ఆర్ఎస్ మీటింగ్ అందరు ప్రతి రైతు మీటింగ్ లో కూడా దాన్ని ప్రదర్శించడం జరిగింది. అంటే ఈ అబ్బాయిని స్ఫూర్తిగా తీసుకొని మిగతా రైతులు కూడా సీడ్ ప్రొడక్షన్ చేస్తున్నారు. ఐదు సంవత్సరాల నుంచి కూడా నాకు గణేశ్వరం కానీ, బోడియ తండ కానీ, చింతకుర్తి ఇట్లాంటి విలేజెస్ నుంచి సీడ్ ప్రొడక్షన్ వాళ్ళు బాగా చేసి మంచి నాణ్యమైన విత్తనం, మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వరు, మేము నాణ్యమైన విత్తనం పండించి వారు ఏది ఆలోచించుకొని మొత్తం తీసుకొచ్చిస్తారు. ఆ విత్తనాన్నే మన రాష్ట్రం అంతటా కూడా, తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ లో కూడా చాలా వరకు బాగా ప్రాచుర్యం పొందింది. సో వీళ్ళ సో వీళ్ళ అందరు కాబట్టి వీళ్ళకి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ముందుగా ఏడిఆర్ సార్ ఉమారెడ్డి సార్కి మరియు ఫస్ట్ టైం చెప్పాలంటే మేడం చెప్పాలి రుక్మిణి మేడంకి. నేను వెళ్ళిన ఫస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో బాగా వర్షాలు పడి కాటన్ అప్పుడే పంట చే పొలంలో ఉన్నప్పుడే మొత్తం స్ప్రౌట్స్ వచ్చినాయి. కంటిన్యూస్ గా ఒక వారం రోజులు వర్షం పడి కాటన్ అసలు తీయలేని పరిస్థితిలో ఉన్నది. ఆ టైంలో ఏంటంటే నా క్రాప్ మొత్తం పోయింది. ఫైవ్ ఏకర్స్ వేసాను, క్రాప్ మొత్తం పోయింది. దాని తర్వాత ఏమైందంటే ఎట్లా ఏం చేస్తే ఏ క్రాప్ వేస్తే బాగుంటుందని ఆలోచించేసరికి మేడం గారికి కాల్ చేశాను. సార్ ఏంటంటే మేడం ఏంటంటే ఫస్ట్ అప్పుడే టూ నైంటీ ఫైవ్ ఇప్పుడు బాగా పాపులారిటీ ఉందన్నమాట. సో దానికి డిఫెక్ట్ ఏంటంటే ఒకటి ఎల్లో మొదటి పల్లాకు తెగులుని తట్టుకోదు ఆ వెరైటీ. సో మేడం ఏమి ఇచ్చారంటే నాకు three fifty one M G G three fifty one ఇచ్చారు. So M G G two ninety five కంటే ఒక టెన్ ఒక ఫైవ్ డేస్ ఎక్కువ ఉంటుంది. అది సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఇది సెవెంటీ డేస్ డ్యూరేషన్ ఉంటుంది. సో ఇది కొంతవరకు పల్లాకులను తట్టుకునే శక్తి ఉంటుంది అనమాట. సో ఈ వెరైటీ ఇచ్చిన తర్వాత నేను రెండు ప్లాట్లు వేసుకున్నాను, పక్క పక్కనే వేసుకున్నాను. నాకు టూ ఏకర్స్కి ఇచ్చారు సీడ్. టూ ఏకర్స్కి నేను ఎంజీజీ త్రీ ఫిఫ్టీ వన్ వేసుకున్నాను, టూ నైంటీ ఫైవ్ వేసుకున్నాను. సో టూ నైంటీ ఫైవ్లో ఏంటంటే పూత వచ్చింది. ఒక ఫైవ్ డేస్ లేట్ ఉంటుంది కదా, సో ఫైవ్ డేస్ తర్వాత ఒక వన్ వీక్ తర్వాత పూత రాలేదు. సో మా నాన్న వచ్చి ఎక్కడి నుంచి సీడ్ తీసుకొచ్చినావు నువ్వు, ఇది పూత వచ్చింది, ఇంకా ఆ వెరైటీ పూత రాలేదు, ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు అని చెప్పేసి ఇక గొడవ, ఆల్రెడీ ఒక క్రాప్ పోయింది, ఈ టైంలో ఇది కూడా పోతుంది అని చెప్పేసి నేను ఊకే మేడంకి కాల్ చేసేది, మేడం పూత రావట్లేదు ఏం మేడం అంటే, బాబు ఈ వెరైటీకి ఒక ఫైవ్ డేస్ ఆగు, ఒక వెరైటీకి ఫైవ్ డేస్ ఆగిన తర్వాత two ninety five short duration ఉంటుంది, ఇంకొంచెం ఫైవ్ డేస్ తర్వాత వస్తుంది అని చెప్పేసరికి మేడం నాకు ఏంటంటే దాని తర్వాత ఏంటంటే ఫోర్ ఇయర్స్ స్ప్రే చేయమన్నారు. మైక్రో న్యూట్రియన్స్ మ్యాక్స్ ఉంది కదా, micro nutrients max plus triple nineteen ఈ రెండు స్ప్రే చేయమని చూడమన్నారు. వన్ వీక్ తర్వాత నా నా ఫీల్డ్ చూడడానికి అందరు చుట్టుపక్కల ఫార్మర్ అందరు వచ్చారు. వచ్చి నాకు సీడ్ కావాలి, నాకు సీడ్ కావాలని చెప్పి అక్కడ తీసుకొని నేను ఎవరికి సీడ్ ఇవ్వలేదు, ఎందుకంటే మన మన మీద నమ్మకంతో నాకు మేడం ఇచ్చిన సీడ్. సో ఆ వెరైటీ బయటకు వచ్చిందా రాలేదో మనకు తెలియదు. సో నేను ఫస్ట్ మేడంకి ఇచ్చిన తర్వాత సీడు అక్కడ అప్పుడు ఫార్మర్ చెప్పాను, ఎక్కడ మీకు క్వాలిటీ సీడ్ కావాలంటే మధురాకి వెళ్ళండి, అక్కడ మనకి క్వాలిటీ సీడ్ ఇస్తారు అని చెప్పేసి చెప్పిన తర్వాత ఫార్మర్స్ అందరూ అక్కడికి వెళ్ళి ఆ వెరైటీ మొత్తం పాపులర్ అయిపోయి అక్కడ సీడ్ కూడా లేకుండా అయిపోయింది, అంత డిమాండ్ పెరిగింది. ఇంకోటి ఏంటంటే అసలు నేను సీడ్ ప్రొడక్షన్ ఇక్కడ చేయడానికి కారణం ఏంటంటే ఫస్ట్ మనం ఫార్మర్ కమ్యూనిటీని డెవలప్ చేసుకోవాలి, క్వాలిటీ సీడ్ ఇవ్వాలి. మనం ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో నుంచి సీడ్ తీసుకొచ్చాం, ఆ క్వాలిటీ సీడ్ ఉందా లేదో మనకు తెలియదు. సో ఫార్మర్ యాజ్ ఏ నేను ఒక స్టూడెంట్ గా ప్లస్ ఒక ఫార్మర్ గా ఏంటంటే మన ఫార్మింగ్ కమ్యూనిటీ ఫస్ట్ బాగుపడాలి, మనకు క్వాలిటీ సీడ్ ఇవ్వాలి ఫార్మర్ కి ఒక ఉద్దేశం. సెకండ్ ఏంటంటే మనకి కమర్షియల్ మామూలుగా మనం వేసిన దానికి సీడ్ ప్రొడక్షన్ కి మనకి ఇప్పుడు ఎయిట్ థౌసండ్ ఉంటుంది మామూలు కమర్షియల్ అమ్ముకుంటే, కానీ మన దగ్గర ఇక్కడ మేడం దగ్గర అంటే ప్రొక్యూర్ బై బ్యాక్ తీసుకుంటే మనకి నైన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. సో మన థర్టీన్ హండ్రెడ్ మనకి ఎవరికి మనకి లేబర్స్ కి కాస్ట్ ఇట్లా పోయినా కూడా మనకి ఆ ఎయిట్ థౌసండ్ అనేది మిగులుతుంది. సో ఇది కాన్సెప్ట్. ఇంకోటి సార్ వాళ్ళు కూడా ఒకటి మనం నేను టూ సైడ్ ఆలోచించాలి. ఒకటి కమ్యూనిటీ సార్ వాళ్ళ సైడ్ కూడా నాకు తెలుసు, ఎందుకంటే రీసెర్చ్ సార్ వాళ్ళు కూడా ఎంతో వెరైటీ కష్టపడి వెరైటీ డెవలప్ చేసినా కూడా అది ఫార్మర్ లోపల అంత వెళ్ళలేదు. సో ఇలాంటి ఏంటంటే నా వల్ల ఏంటంటే నా వల్లనే కాదు, సార్ వాళ్ళ ఎఫెక్ట్ వల్ల ఏంటంటే ఈ వెరైటీ ఫార్మర్ లోపు వెళ్ళిపోయింది. సో త్రూ అవుట్ తెలంగాణ కాకుండా మన ఆంధ్రప్రదేశ్ లో కూడా నేను త్రూ అవుట్ తెలంగాణ అందరికి ఫార్మర్స్ కూడా గైడెన్స్ ఇస్తాను. సో ఎవరు ఏ ఫార్మర్ కూడా నాకు ఫోన్ చేసినా కూడా నేను చాలా ఓపికతో నేను మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఏమేమి చేశానో ప్రతిదీ కూడా వివరంగా వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు. అది హ్యాపీనెస్. అది దానికంటే ఎక్కువ ఇక నాకు అచీవ్మెంట్ లేదని అనుకుంటాను నేనైతే. ఎందుకంటే ఒక ఫార్మర్ కి మనం సీడ్ ఇచ్చి మేనేజ్మెంట్ ప్రాక్టీస్ చెప్పిన తర్వాత వాళ్ళకి సీడ్ సేమ్ ఈల్డ్ అంత వచ్చిన తర్వాత వాళ్ళు మనకి ఫోన్ చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇదే నేను ఒక అచీవ్మెంట్ గా ఫీల్ అవుతాను. సో ఏ ఫార్మర్ కూడా నాకు ఫోన్ చేసినా కూడా ఖచ్చితంగా నేను సలహా ఖచ్చితంగా చెప్తాను.
శంకర్లో మనం నేర్చుకోవాల్సింది బేసికల్ ఏంటంటే ఆయన ప్రతి పనిని డిఫరెంట్ గా చేస్తాడు. విత్తనాలు వేసే పద్ధతి వేరే, ఒక ఎకరానికి వాడుతున్న విత్తన మోతాదు డిఫరెంట్. మనలాగా నాలుగు కిలోలు ఐదు కిలోలు వాడు మంచి సఫిషియెంట్ క్వాంటిటీ వాడతాడు. వేసేటప్పుడు ట్రాక్టర్ వెనుక కల్టివేటర్ తో దాంతో విత్తనాలు వేస్తారు. పెసర్లు ఏంటంటే ముప్పై రోజులుగా పూస్తాయి, ముప్పై నుంచి నలభై మనం గుర్తుపెట్టుకుని మనం కూడా చేయాలి. సో ఆయన ముఖ్యంగా రాబోయే పిల్లలు ఆదర్శంగా తీసుకోవాలి. మనందరం కూడా చదువుకున్న తర్వాత ఉద్యోగాల కొరకు చూస్తాం. ఆయన బిఎస్ ప్లాంట్ బ్రీడింగ్ లోపల పిహెచ్డి చేసి still is doing agriculture.
Two students participate చేసినారు ప్రోగ్రాంలో. ఫిఫ్టీ టూ స్టూడెంట్స్ కలిపి పదహారు రకాలైన వంటకాలు చేసి మనకి ఇక్కడ చూపెట్టడం జరిగింది. మీరు మీలో కొంతమంది చూసే ఉంటారు, తినే ఉంటారు. అన్నీ బాగున్నాయి. సెలెక్షన్ చేయడం చాలా కష్టమైంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనుకున్నాము, but we decided that everybody needs to be appreciated. So పేర్లు విలేజ్ నేమ్ పిలవంగానే గ్రూప్ మొత్తం రండి. If you call your village, please come as a team and collect your certificate. Start చేయండి. The first first prize goes to Kommala అమ్మాయిలు ఐదు మంది for their presentation on lentil handvo.
ఇవాళ మనం పప్పు
Peeta from Singaram. Singaram village also won the first prize. Dal Peeta, ఇది బీహార్ నుంచి వచ్చింది సార్, బీహార్.